హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లెటూరు స్టైల్లో పుచ్చగింజల పచ్చడి అయితే చేస్తున్నాను. దానికోసం పుచ్చగింజలు తీసుకోవాలి. పుచ్చగింజలలో ఏమన్నా రాళ్ళు పీచులు ఉన్నాయేమో ఒకసారి చూసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక పుచ్చగింజలను వేసుకొని వేయించుకోవాలి. నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు ఇలాగ పుచ్చగింజల పచ్చడి అయితే చేసుకొని తినండి, నోటికి కమ్మగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి పుచ్చగింజలు తినడం వల్ల. ఇప్పుడు మనకు పుచ్చగింజలు వేగినాయంటే అవి చిటపట్లాడుతాయి, మనకి పుచ్చగింజలు వేగినట్టు గుర్తు. చూడండి, పుచ్చగింజలు అనేవి చిటపట్లాడుతున్నాయి. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక 20 పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిలోని చెమ్మ ఆరేలాగా ఒక 2 మినిట్స్ అలా తిప్పుకోవాలి. ఒక స్పూను నూనె వేసుకొని పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. వేగిన పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడి ఒక 2-3 డేస్ అయితే నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు. దోశలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఒకటికి 4 ముద్దలు లాగా ఇచ్చేస్తాం, అంత బాగుంటుంది. అదే ప్యాన్లో టమోటాలు వేసుకుంటున్నాను. కట్ చేసిన టమోటాలు ఒక 5-6 టమోటాలు తీసుకున్నాను. ఒక అర స్పూను నూనె వేసుకొని టమోటాలను మగ్గించుకోవాలి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ అడగంటకుండా మగ్గించుకోవాలి టమోటాలని. ఒక 5-6 వెల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి పచ్చడి. మీకు ఇట్లా పొట్టుతోటి నచ్చకపోతే పొట్టు లేనివి కూడా చిక్కుతాయండి పుచ్చపప్పు. ఆ పుచ్చపప్పుతోటైనా ట్రై చేయండి. ఇప్పుడు వేయించుకున్న పుచ్చగింజల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ అయ్యాక వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక కొంచెం రాక్ సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్ సరిపడినంత. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నిలవ పెట్టుకుంటారు కదా 1 ఇయర్, అలా చింతతొక్కు అయితే వేసుకున్నాను నేను. మీ దగ్గర చింతతొక్కు లేకపోతే చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మగ్గించుకున్న టమాటాలను కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. పచ్చడి అయితే రెడీ అయిందండి. ఒకసారి టేస్ట్ చూసుకొని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఈ పచ్చడికి పోపు కూడా పనిలేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పచ్చడి వచ్చేసి. రొటీన్గా వెజిటేబుల్స్తో తినలేం కదా, అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.